ఈ బీఆర్ఎస్ నాయకులకు ఇంకా కూడా బుద్ధి రావట్లే. ప్రజలు నవ్వుకుంటున్నారు అని ఆలోచన కూడా లేదు. ఇంకా ఇంకా పదేళ్ళు ప్రజలను మోసం చేసింది కాకుండా ఇంకా మాయమాటలతోటి మోసం చేయాలనే ఆలోచనలా ఉండటం సిగ్గుచేటు. ఇవాళ పేపర్లో చూసిన తర్వాత ఆశ్చర్యం వేస్తున్నది. వాళ్ళు గాడుపులో బాణాలు వేసేటోళ్ళు, టీఆర్ఎస్ పార్టీ అంటేనే గాడుపులో బాణాలు వేసేవాళ్ళు, మాయ మాటలతోటి కడుపులు నింపేవాళ్ళు. మేము చేతలతోటి చేసి చూపించేవాళ్ళం. ఐదు పర్సెంట్ చేస్తే వంద పర్సెంట్ చెప్పుకునేటోళ్ళు వాళ్ళు, వంద చేసినా ఐదు పర్సెంట్ చెప్పుకునేటోళ్ళం మేము. ప్రతిదీ ఆధారాలతోటి మేము ముందు ఉంచుతున్నాను. ప్రతిదీ కూడా వాళ్లకు పేపర్ ఉండదు, ఆధారాలు ఉండయి, ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తానంటే అయిపోతుంది. ఆఖరికి నిన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కూడా మీరు కారణమైనట. మరి మీరు ఎట్లా కారణమైనో నాకు కూడా అర్థం కాలే, అందులో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. మీడియా వాళ్ళు చేపట్టే అది నేను ఏడెనిమిదేళ్ళకెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేకపోయినా అంటున్నాడంట. అసలు రాజకీయంలో వీరి మీద ఆ భాష మాట్లాడంటే కూడా నాకు కూడా అసహ్యం వేస్తున్నది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఏడెనిమిదేళ్ళు అవి కట్టి నా ఇంటి మీదకి మొన్న డబుల్ బెడ్రూమ్లు కొందరిని తోలిండు. అందులో వంద మంది అమాయకులు పాపం నలుగురు లీడర్లు ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ఏజెంట్లను పెట్టి డబుల్ బెడ్రూమ్ దగ్గర మూడు లక్షలు ఐదు లక్షలు వసూలు చేసిన దుకాణం అయినది. ఆ ఇండ్లు ఇచ్చేది ఉంటే మిగతా వాళ్ళందరూ వచ్చి మీద పడి కొడతారని భయానికి ఏడెనిమిదేళ్ళు ఇండ్లు ఇవ్వకుండా కూర్చొని ఇవాళ నేను కారణం అంటాడు, నాలుగు రోజులు నిన్ననో మీరు కారణం అంటాడు. ఒక్క రూపాయి తేలేదు ఎమ్మెల్యే, కాలయాపన చేసుకుంటూ గడుపుతున్నాడు. వాళ్ళు వాళ్ళు తెచ్చిన ఫండ్కు మేము కొబ్బరికాయలు కొడుతున్నామట. నువ్వు నిజమైన నాయకునివైతే, నువ్వు నిజమైన గతంలో ప్రజాసేవకునివైతే మరి మేము కట్టినట్టు నువ్వు ఎందుకు కట్టలేకపోయినావు? ఇవాళ నేను ఆధారాలతోటి పెడుతున్నా. రూపాయి తేలేదన్నావు. మాడ వీధులు జనవరి పదకొండు ఇరవై నాలుగు టెండర్ అయ్యి మాడ వీధులకు పది కోట్లు శాంక్షన్ ఇచ్చి టెండర్ అయ్యి మా హాయంలో చేస్తే తేలేదు అని అంటివి. ఇక మాకు పది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇవ్వటం జరిగింది. పది కోట్లలో ఏడు కోట్ల రూపాయలు ఆల్రెడీ ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి ఏడు కోట్ల రూపాయలు వర్కులు స్టార్ట్ చేసి సగానికి ఎక్కువ స్టార్ట్ అయినాయి. మేము డేట్లతో సహా పెడుతున్నాం. మేము ముందు ఏ ఇయర్ అయినాయి, ఏ ఇయర్ టెండర్ అయింది, ఏ ఇయర్ ఏం నడుస్తున్నది అనేది నెలలో డేట్తో సహా. ఇవాళ వీళ్ళ హాయంలో పాండురంగారావు గారు నిట్లో ప్రొఫెసరు, జిల్లా వెల్విషర్ కూడా ఆయన. పొద్దుగాలేస్తే కేసీఆర్, కేటీఆర్, అప్పారావు గారితో తిరిగిన వ్యక్తే కదా. కోర్టు లోపట వీళ్ళ హాయంలో కేసేసి చెరువు శిఖంలో ఉన్న వాటిని కూలగొట్టాలి అని చెప్పి కేసు వేయటం జరిగింది.
అది మొన్న జడ్జిమెంట్కి వచ్చి అవన్నీ తొలగించమని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. Arts college back side Bhadrakalamma temple దగ్గర అక్కడ సుమారు ఆరు వందల చిల్లర ఇండ్లు డిస్మెటల్ చేయటానికి దాని మీద ఆర్డర్ వచ్చింది. రాజేందర్ రెడ్డి ఓట్లు దుండుకున్నాడు కాబట్టి రాజేందర్ రెడ్డి వాళ్ళని గుడిసెలు కూలగొడతానంటున్నాడు అని చెప్పి మాట. మీదికి తోసేది వాళ్ళు, వెనుక ఉండి వీళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నావు కాబట్టి వాళ్ళు నీ ఈపు వలగొడతారు కాబట్టి నువ్వు ఏమంటున్నావు, ఇవాళ అక్కడ ఉన్న గుడిసెల వాళ్ళకే ఇవ్వాలి అంటున్నావు. నేను ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ల ముందు వాటి గురించి మీకు క్లుప్తంగా చెప్తాను రెండే నిమిషాల్లో. ఇక్కడ ఆరు వందలు, శాయంపేటలో ఆరు వందలు, పన్నెండు వందలు కట్టి ఉన్నాయి సుమారు ఐదు పది అటు ఇటు. ఎనిమిదేళ్లల్లా ఏడు ఎనిమిది ఏళ్ళల్లా ఇయ్యలేని అసమర్థ దద్దమ్మలు నువ్వు. కారణం నీ ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తున్నారు కాబట్టి. నేను రీసెంట్లీగా పదిహేను రోజుల ముందు కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ పెట్టి డబుల్ బెడ్రూమ్ల గురించి నెల నెల పదిహేను రోజులల్లా వీటిని మనం డిస్పాచ్ చేయాలి మేడం, వీటి మీద ఎట్లా ఏ విధంగా చేయాలి, పారదర్శకంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఏర్పాటు చేసి టార్గెట్ టైం పెడితే ఇవాళ ఎట్లాగూ వీళ్ళు ఇచ్చేటట్టు ఉన్నారు, వాళ్ళు పెట్టిన దళారులకు ఇయ్యరు, నిజమైన లబ్ధిదారులకు ఇస్తారనే ఒక ఉద్దేశంతో ఇవాళ వీళ్ళకి ఇయ్యకపోతే మరో పోరాటం చేస్తారట ఈయన. ఈయన చేసిన పోరాటం ఏంటి? దొంగ పోరాటం కాకపోతే నువ్వు చేసిన ఒరిజినల్ పోరాటం ఏం చేసినావు? దేంట్లో చేసినావు? కబ్జాలు పెట్టుటలో పెట్టినా తప్ప దేంటన్నా చేసినావు నువ్వు? నీ పోరాటం అంతా. ఇవాళ ఆర్డర్ వస్తే వాటిని మేము ఓపిక పట్టండి, కోర్టుకు వెళ్ళి మాట్లాడి మేము ఇది చేద్దామనే ఆలోచనతోటి మేము కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని టైం కూడా అడగటం జరిగింది. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పీరియడ్లో వేసిన కేసు ఇవాళ మా పీరియడ్కి వచ్చే వరకు దాన్ని కోర్టు ఆదేశాన్ని ఎవరన్నా కాదంటారా? నేను ఓట్లు దుండుకొని నేనట మోసం చేసినట వాళ్ళ తరఫుకెళ్ళి పోరాటం చేస్తారట ఈయన. మేము డబుల్ బెడ్రూమ్ ఇష్యూలో నెల పదిహేను రోజులల్లా అక్కడ ఎవరైతే ఆ డబుల్ బెడ్రూమ్ కట్టేటప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారు మీరు పక్కకు జరగండి, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కడతాము, వాళ్లకు తప్పకుండా ఇలా డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. ఆ లిస్టు కలెక్టర్ ఆఫీసులో ఉన్నది, ఇప్పటివరకు నాకు తెలియదు కూడా అది ఉన్నది లిస్టు. వాళ్లకు తప్పకుండా అక్కడ డబుల్ బెడ్రూమ్లో ఇస్తాము, పక్కకి గుడిసెలు వేసుకొని ఉన్నారు వాళ్ళంతా కూడా, వాళ్ళకు తప్పకుండా ఇస్తాం. ఎవ్వరు దళారులు వచ్చినా ఎంత ప్రెజర్ చేసినా నువ్వు ధర్నా చేస్తావా, ఇంకా కాలు కింద పెట్టి కాళ్ళు తలకాయ కింద పెట్టి కాళ్ళు మీద పెట్టినా అర్హులైన వారికి మీ అందరి సమక్షంలో సాక్షిగానే ఇస్తా.